హలో అండి, this is Doctor Madhavi Latha. చాలా మంది ప్రెగ్నెంట్ వాళ్ళు నైన్త్ మంత్ వచ్చాక చాలా భయపడుతూ ఉంటారు. ఎస్పెషల్లీ ఫస్ట్ ప్రైమరీ ప్రెగ్నెన్సీ వాళ్ళు, ఫస్ట్ డెలివరీ వాళ్ళు. ఇది నాకు ఫస్ట్ టైం కదా, ఆ, ఏదన్నా ప్రాబ్లం అయితే నేను ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఇన్ని రోజులు అంటే ఒకలాగా ఉంది, నైన్త్ మంత్లో చాలా కష్టంగా ఉంది, అసలు తొందరగా డెలివరీ ఎప్పుడవుతుంది, నేను ఇంట్లోనే ఉన్నప్పుడు ఏదన్నా ప్రాబ్లం అయితే ఎలాగా, మా అత్త వాళ్ళు వాళ్ళు వీళ్ళు బేబీ ఉమ్మనీరు మింగేస్తుంది లోపల, నువ్వు గమనించుకోవాలి అని ఏదో ఒకటని భయపెట్టిస్తున్నారు అని ఇలా నైన్త్ థర్టీ సిక్స్ వీక్స్ వచ్చినప్పటి నుంచి ఒకటే భయపడుతూ చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. అందుకని నేను ఈ వీడియోలో చెప్తున్నాను, నైన్త్ మంత్ వచ్చాక కొన్ని కామన్ సిమ్టమ్స్ ఉన్నాయి, ఏదైతే మనకి ప్రాబ్లం అవుతుంది ఎప్పుడు వెంటనే డాక్టర్ని అప్రోచ్ అవ్వాలన్నది ఇప్పుడు చెప్తాను. సో నైన్త్ మంత్ స్టార్ట్ అయిన తర్వాత నార్మల్గా అంటే కొంచెం టైట్గా యూట్రస్ పట్టేయడము, బ్రాక్స్టన్ కంట్రాక్షన్స్ అంటాము. ఒక twenty five to thirty seconds టైట్గా పట్టేసి మళ్ళీ వదులు అవుతూ ఉంటుంది. So lower abdomen pain, lower అబ్డామెన్లో కూడా కొద్దిగా పెయిన్ వచ్చి మళ్ళీ రిలీఫ్ అవుతుంటుంది. ఎందుకంటే హెడ్ కిందకుండి హెడ్ ఎంగేజ్ అవ్వడానికి కొంచెం పుష్ అవుతూ ఉంటుంది. సో యూట్రస్ అనేది అట్లా కాంట్రాక్ట్ అవుతుంది కాబట్టి కొద్దిసేపు అట్లా కాంట్రాక్ట్ అయ్యి మళ్ళీ రిలీఫ్ అయిపోతుంది. బ్యాక్ పెయిన్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, అంటే స్పైన్ మీద ఈ వెయిట్ అంతా పడుతుంది కాబట్టి స్పా ఆ పెయిన్ అనేది కొంచెం ఉంటుంది, అది కూడా కొద్దిగా కామన్. ఇంకా లోవర్ రిబ్స్ కింద, పక్కటెముకల కింద కూడా కొద్దిగా పెయిన్, నమ్నెస్ పట్టేసినట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అది క్రౌడింగ్ అయిపోతుంది కదా ఈ స్పేస్ ఆక్యుపైయింగ్ వల్ల, బేబీ స్పేస్ దా అట్లా కూడా కొంచెం కామన్గా ఉంటుంది. ఇంకొకటి ఫ్రీక్వెంట్గా యూరినేషన్ రావడం, మూత్రం సంచి కూడా చిన్నది అయిపోతుంది ఈ హెడ్ ప్రెషర్ వల్ల, కాబట్టి ఎక్కువ సార్లుగా యూరిన్ వెళ్ళాల్సి వస్తుంది. కానీ అది తెలిసి అంటే సెన్సేషన్ వస్తుంది, వాళ్ళు తెలిసి వెళ్తారు, బట్ ఎక్కువ టైమ్స్ వెళ్తారు. యూరిన్లో మంట అనేది ఉండకూడదు, తెలియకుండా వాటర్ లీక్ అవ్వకూడదు, కానీ ఫ్రీక్వెన్సీ ఎక్కువ సార్లు వెళ్ళడం అనేది కూడా కామన్గా ఉంటుంది. అండ్ కాళ్ళ వాపులు కొంచెం వస్తుంది. కాళ్ళ వాపులు ఎలా అంటే కింద ఫీట్ వరకు కొంచెం కాళ్ళ వాపులు ఉంటుంది. అండ్ కొద్దిగా రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం పూట కొద్దిగా వన్ టూ అవర్స్ పడుకోవడము, నైట్లో అడిక్వేట్గా six to eight hours sleep, ఎక్కువ కంటిన్యూస్గా కూర్చోకుండా మధ్య మధ్యలో లేచి వాక్ చేయడం వల్ల ఇది రిలీవ్ అయిపోతుంది కాళ్ళ వాపులు అనేది. అలా రిలీవ్ అవ్వట్లేదు, పైన మోకాలు వరకు వస్తుందంటే డెఫినెట్గా అది కొంచెం ఇండికేషన్ అనమాట. రెగ్యులర్ బీపీ చెకప్ చేయించుకోవాలి, ఇంకేదన్నా ప్రాబ్లం ఉందా, థైరాయిడ్ కంట్రోల్లో లేదా, బ్లడ్ తక్కువగా ఉందా అన్నది చెక్ చేయించుకోవాలి. ఇలా కాళ్ళ వాపులు కంట్రోల్ అవ్వట్లేదు, ఎక్కువగా అవుతుంది అంటే ఈ టెస్ట్లన్నీ డాక్టర్ని కలిసి చేయించుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి బేబీ మూమెంట్స్. బేబీ మూమెంట్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ సైన్. అది మనకి మూమెంట్స్ బాగా తెలుస్తున్నాయి అంటే your baby లోపల మంచిగా గ్రో అవుతున్నట్టు, హెల్దీగా ఉన్నట్టు. మేము ఎప్పుడూ చెప్తుంటాము ఫీటల్ కిక్ కౌంట్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఒక చార్ట్ లాగా ఇస్తాము, దాన్ని మనం చూసుకుంటూ కౌంట్ చేసుకుంటే మీకు కొంచెం అది సాటిస్ఫాక్టరీ సైన్గా ఉంటుందన్నమాట, లోపల బేబీ బాగుందని. పర్ డే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ పీరియడ్లో టెన్ టు ట్వెల్వ్ టైమ్స్ కదలాలి. టెన్ టైమ్స్ కదిలిందంటే బేబీ బాగానే ఉన్నట్టు. Or else eight hours period లాగా మార్నింగ్, మధ్యాహ్నం, నైట్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత గంటకి త్రీ టు ఫోర్ టైమ్స్, మధ్యాహ్నం లంచ్ తర్వాత ఒక గంటకి three to four times, night ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ ఇలా కదులుతుంది అంటే ట్వెల్వ్ టైమ్స్ పర్ డే కదులుతుంది. ఇట్లా లెక్క పెట్టుకుంటే మీకు బెటర్గా ఉంటుంది. సో బేబీ మంచిగా ఉన్నాను అన్న ఇండికేషన్ అనమాట మూమెంట్స్ బాగుంటే. కొంతమంది అడుగుతారు ఎక్కువగా కదులుతుంది ఏమన్నా ప్రాబ్లం అని. ఎక్కువగా కదిలితే అదేం ప్రాబ్లం కాదు. మళ్ళీ నైన్త్ మంత్ వచ్చిన తర్వాత నాకు బేబీ మొత్తంగా తిరగట్లేదు, కొంచెమే కదులుతున్నట్టు అనిపిస్తుంది అంటే అది కూడా కామన్. ఎందుకంటే ముందు బేబీ హోల్గా తిరుగుతుంది, అప్పటికి హెడ్ కిందకి సెట్ అవ్వదు, ఫిక్స్ అవ్వదు, ఎంగేజ్ అవ్వదు కాబట్టి. ఇప్పుడు సెట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఓన్లీ లిమ్ మూమెంట్స్ తెలుస్తాయి కాబట్టి చిన్న చిన్న మూమెంట్స్గా తెలుస్తున్నట్టుగా ఉంటుంది. బట్ మూమెంట్స్ అనేది కౌంట్ చేసుకోవాలి. ఆ బేబీ కాళ్ళు చేతుల మూమెంట్స్ అనేది చూసుకుంటూ ఉండాలి. సో అడిక్వేట్ వాటర్ తీసుకొని ఇలా ఇంటర్వెల్స్లో బేబీ మూమెంట్స్ చూసుకుంటే అది మనకి బెటర్గా ఉంటుంది. మూమెంట్స్ తగ్గినాయి అనగానే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో ఈ ఫోర్ మెయిన్ సైన్స్ గుర్తుపెట్టుకోండి. బేబీ మూమెంట్స్ తగ్గినా, థర్టీ సెకండ్స్ కాకుండా కంటిన్యూస్గా కాంట్రాక్షన్స్ వచ్చి పెయిన్ లాగా ఉన్నా, బ్లీడింగ్ ఏదన్నా అవుతున్నా, యూరిన్కి ఎక్కువసార్లు వెళ్లకుండా తెలియకుండా వాటర్ లీక్ అవుతుంది, అంటే ఇన్వాలంటరీగా మనకు తెలియకుండానే కింద మొత్తం వెట్ అయిపోతుంది. ఈ ఫోర్ సైన్స్ మనకి లేబర్ స్టార్ట్ అయినట్టు ఇండికేషన్. ఆర్ఎస్ మూమెంట్స్ తగ్గిందంటే లోపల ఏదన్నా ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. సో వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవుతే వాళ్ళు హార్ట్ బీట్ చెక్ చేస్తారు, సిటీజీ అలాంటి టెస్ట్ చేస్తారు. ఇంకా బీపీ ఉన్న వాళ్ళకైతే హెడేక్ కంటిన్యూస్గా వచ్చిన, ఈ ఎడిమా ఎక్కువ అవుతున్నా, విపరీతంగా అప్పర్ అబ్డామినల్ ఎపిగాస్ట్రిక్ పెయిన్ అంటాము, విపరీతంగా అట్లా పెయిన్ ఉన్నా, కళ్ళు మసకలుగా కనిపిస్తున్నా, అది మళ్ళీ ఫిట్స్కి వెళ్ళడము, బీపీ కంట్రోల్ అవ్వకుండా వెళ్ళడం, ఇలాంటి ప్రాబ్లం ఉంటుంది. సో బీపీ ఉన్న వాళ్ళు ఈ ఫోర్ సైన్స్ ఉంటే మాత్రం ఇమీడియట్గా కన్సల్ట్ అవ్వాలి, రెగ్యులర్ బీపీ చెకప్స్ చేయించుకుంటూ ఉండాలి. సో ఇవన్నీ పాటిస్తూ నైన్త్ మంత్లో హెల్దీ డైట్, ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఈ సైన్స్, ఇవి కామన్ సైన్స్, ఇవి అన్కామన్ సైన్స్, ఇలా అయితే మనం వెళ్ళాలి అని ఇవి తెలుసుకొని మీరు వెళ్తే నైన్త్ మంత్లో మీరు స్ట్రెస్ ఫ్రీగా ఉంటే మంచిగా హ్యాపీగా డెలివరీ కూడా మంచిగా అవుతుంది. Thank you.